అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా ఫ్యామిలీ అందరికీ గుడ్ మార్నింగ్. బట్ ఏ చదువుతున్నా లేచిరానే టీలో టిఫిన్లు అయినా? మనమైతే లేచినాం, టీ తాగినాం, ఇంకా టిఫిన్ అయితే చేయలే. బట్ స్కీమ్ చూడవచ్చు, ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం. ఫస్ట్ కార్ వచ్చేసి ఎర్ర జెండా. ఎర్ర జెండా ఎన్ని ఏలో పాట పాడదాం అనుకున్నాం కానీ పాడలేదు. ఎర్ర జెండా 2011 FORD FIGO TDCI. Second car వచ్చేసి WagonR VXI model 2012. One by one రెండు కార్లు ఎండ్ వరకు క్లియర్గా అప్డేట్ ఇస్తా చూడండి. లో ప్రైజెస్లో ఉన్నాయి. ఫస్ట్ కార్ వచ్చేసి హైదరాబాద్ నుండి FORD FIGO TDCI model 2011, 2026 to fifth month వరకు, ఇంకా 6 మంత్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, power window, central locking, AC chilled ఉంది. 1,06,000 kilometers reading తిరిగింది. ఫ్రంట్ న్యూ టైర్స్ ఉన్నాయి, బ్యాక్ 60% టైర్స్ ఉన్నాయి. లెదర్ సీటింగ్ ఉంది, music system, inbuilt music system ఉంది. Second owner, diesel variant, good engine, good mileage. 2011, 2026 fifth month వరకు, సిక్స్త్ మంత్ వరకు, ఇంకా 6 నెలలు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. 6 నెలల తర్వాత రెన్యువల్ అప్లికేషన్ చేసుకోవాలి. 13,000 ప్లస్ ఇన్సూరెన్స్ ఒక 4-5 వేలు, 18,000 అవుతుంది 6 మంత్స్ తర్వాత. ప్రజెంట్ ఇప్పుడు దీని ప్రైస్ అయితే 135 చెప్పినారు. మనమైతే అంత పెట్టమన్నా 1,09,500, 1,09,500. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ చెప్పినాం, కొంచెం తగ్గిస్తారు. ఓకేనా? FORD FIGO TDCI diesel variant 2011 car అయితే ఎవ్రీథింగ్ గుడ్ కండిషన్. 1,09,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి మాట్లాడుకోండి. సీరియల్ నెంబర్ 1 ఇది. సీరియల్ నెంబర్ 2 చూడవచ్చు. మనకు హైదరాబాద్ నుండి Maruti WagonR VXI model 2012, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, AC chilled ఉంది. కంపెనీ పెయింట్, 1-2 పీస్ టచ్అప్స్ ఉన్నాయి. బట్ 71,000 మాత్రమే తిరిగింది, జెన్యున్ రీడింగ్. ఓకేనా? టైర్స్ వచ్చేసి 90% టైర్స్ ఉన్నాయి. ఓకేనా? ఇంజన్ ఎక్సలెంట్ ఉంది, ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. 2012, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. కార్ అయితే ఎవ్రీథింగ్ గుడ్ కండిషన్. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతో 178 అన్నారు. మనమైతే 1,68,500, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ చెప్పినాం దాన్ని. ఓకేనా? లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే వాట్సాప్ నెంబర్ 8247501377 నెంబర్ పెట్టండి. మీడియా క్లాస్లో కలుద్దాం. ఓకే, ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్ ఏమైనా అయితే. రైట్ అన్న.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకి 8-9 కార్లు పెడుతూనే ఉంటా. ఓకే, ఉంటా. Right, best of luck.